అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పే అవకాశం మాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి పిడుగులు చెప్పబోతున్నారు హ్యాపీ క్రిస్మస్. వీళ్ళు చెప్పిన శుభాకాంక్షలు ఆ యేసునాథుడే వచ్చి మనకి శుభాకాంక్షలు చెప్పినంత ఆనందంగా ఉంది. మరి రెడీగా ఉన్నారా? నువ్వెందుకు ఇంత అందంగా ఉన్నావు?
మా మమ్మీదా ఇంత అందంగా చేసింది.
మమ్మీదా ఇంత అందంగా చేసిందా?
అవును.
మీ ఇల్లు ఎక్కడా?
మాదా చెన్నై.
ఓ చెన్నయ్యా, అందుకే దా దా అంటున్నావా?
అవును.
అమ్మా నాన్న తమిళ అమ్మాయా నువ్వు?
ఆహా, లేదు
అమ్మా నాన్న తెలుగు అమ్మాయి.
లేదు, అందరమే తెలుగు ఉందాం మా ఇంట్లో.
ఏముదా తెలుగు మాట్లాడతావు నువ్వు?
అన్నీ మేము మాట్లాడతా.
అందమే మాట్లాడతారా?
అమ్ము.
ఏమి చేస్తారు మీరు?
నేనా ఆ తాత ఇంట్లో, ఆ తాత ఇంట్లో, ఆ తాత
ఆట ఆడతావా? ఇంటే ఆట ఆడతావా?
లేదు, దానికే నా నోట్లో దానికోసం తన్నా.
పొద్దున్నే సాంబార్ తాగి పుడుస్తారా?
లేదు, మేము పొన్నతో తిన్నా.
పొన్న అట్టు తిన్నావా?
ఏ
చెన్నై కదా మీ ఇల్లు?
అవును.
చెన్నై రాయపేట.
అయ్యపుట్టాం.
రాయపేటలో మీ ఇల్లు ఎక్కడా?
మా ఇల్లు రాయబుట్టాం.
మీ ఇల్లుదా రాయపేట? రాయపేటదా మీ ఇల్లా?
అవును.
మరి అమ్మవాడి పేరేమి?
సునీత.
నాన్నవాడి పేరే?
రమేష్.
ఈడకొచ్చిండ్రా?
వచ్చును మే.
వచ్చిండు మే. ముందు మీ అమ్మా నాన్నని చెయ్యత్త మనం
చేయి లేపేసిండు.
లేపేసిండ్రా?
అవును.
అయ్యవారు అమ్మవాడు ఇద్దరు చెయ్యి లేపేసిండ్రు. నువ్వు అడుగు, మమ్మీని అడుగు, మమ్మీ ఎందుకు ఇంత అందంగా ఉన్నావు అని అడుగు.
మమ్మీ నువ్వు ఎందుకు మమ్మీ ఇంత అందంగా ఉన్నావు?
నాకు తెలవలే.
నాకు తెలవలే అంటే ఎట్లాగా? నాన్నవాడిదా అడుగు, నాయన ఎందుకు ఇంత పొడుగ్గా ఉండవు అని అడుగు.
నాన్న ఎందుకు ఇంత పెడు పొడుగా ఉన్నావు?
పెడుగ్గా కాదు, పొడుగ్గా.
పొడుగా ఏనన్నాను?
మా డాడీ లెక్క.
మా డాడీ రకన.
ఆయన చెప్పింది అర్థమైందిలే నాకు. సరే, డాడీ ఏం చేస్తాడు? డాడీ వాడే ఊరికి తిని కూర్చుంటాడా?
డాడీ స్నానం లేదు, స్నానం చేసి లేదు, స్నానం చేసి టవల్ కట్టుకొని
పడుకుంటాడా? టవలు కట్టుకున్నా?
దాని తర్వాత ట్రాక్ వేసుకొని జిమ్ముకు జిమ్ముకు పోతాడు.
టవలు కట్టుకొని టవల మీద ట్రాకా? అంటే టవలు టవల మీద ట్రాక్ వేసుకొని జిమ్మా?
టవలు కలిపి జిమ్ముకు పోతాడు.
టవలు కల్టీ అంటే ఇప్పి.
అదా ట్రాక్ వేసుకొని షర్ట్ చేసుకొని బొట్టు పెట్టుకొని పోతాడు.
ఎంత భక్తి, జిమ్ముకు కూడా బొట్టు పెట్టుకొని వెళ్ళే తండ్రి. ఎంతసేపు మేకప్ వేస్తావు నువ్వు?
మేకప్ అంతా మా ఇంట్లో లేదు.
మరి ఎవరింటికి దా పోయేస్తారు?
క్రీమ్ అంతా రుద్ది పోతర్ కొట్టి
పౌడర్ ఎవరు కొట్టి?
అని కొడతారా పౌడరు?
లేదు, మూతిలో కొట్టి
మూతిలో కొట్టి ఢమా
బొట్టు పెడతారు.
బొట్టు పెడతారు. కొట్టటం పెట్టటం. సరే, ఇంట్లో బాగా కష్టపడేది ఎవరు మీ ఇంట్లో?
మా మమ్మీ
ఏమిదా కష్టపడును పొద్దున్నుంచి?
నా సాయం చేపిస్తుంది, బట్ట ఉతుకుతుంది, డ్రెస్ అంతా ఆయన చేస్తుంది.
ఆహా ఆహా. మీ డాడీ ఏమైనా హెల్ప్ చేస్తాడా మీ మమ్మీకి?
లేదు.
బాగా తిని పడుకుంటాడా?
లేదు లేదు, మా డాడీ వచ్చి టీవీ చూస్తాడు, పాట వింటాడు, ఆ మళ్ళీ పనికేస్తాడు.
ఏం పని చేస్తాడు?
పని స్లీపింగ్
స్లీపింగ్. ఎంత పెద్ద పని, ఎంత మంచివాడో పాపం. మీ అమ్మ కష్టపడుద్దా? మరి నువ్వేమన్నా హెల్ప్ చేస్తావు మీ మమ్మీకి?
చేస్తా,
ఏ విధమైన హెల్ప్ చేస్తావు మీ మమ్మీకి?
అన్నీ చేస్తాం. కానీ మమ్మీ వచ్చి ఉప్పు దెబ్బ తీసి అంటది,
అన్నీ అంటే ఒక రెండు చెప్పు. ఉప్పు డబ్బా,
తక్కాలి తీసి అంటది,
తక్కాళి అంటే టమాటా, అదేలే తక్కాళి, తొక్కాలి దాన్ని.
తక్కాలి అన్ని తీసి అంటది.
అవన్నీ తీసిస్తావా నువ్వు?
మీ దాని రెండే రెండు వాతావరణం చెప్పాను.
ఓహో, రెండు అడిగాను రెండు చెప్పావా?
అవును,
ఇంకో నాలుగు అడుగుతాను, ఆలోచిస్తూ ఉండు, మళ్ళా వస్తా. Welcome back to Ramraj Cotton పిల్లలు పిడుగులు. క్రిస్మస్ రోజున మీరు మాట్లాడుతుంటే ఎంత హ్యాపీగా ఉంది. జింగిల్ బెల్ జింగిల్ బెల్స్ అన్ని పాడాలనిపిస్తుంది. నీకేమనిపిస్తుంది?
నాకున్నా నాకున్న బాధ
నాకు దా పాడాలనిపిస్తుంది. డాడీ ఏమో బొట్టు పెట్టి అక్కడికి వెళ్ళి జిమ్కి వెళ్ళి అన్నిటికీ బొట్టు పెట్టి వస్తాడా?
లేదు, ఎక్సర్సైజ్ చేసి వస్తాడు.
ఎక్సర్సైజ్ చేసినందువల్ల లాభం ఏంటి డాడీ అని అడుగు.
నాకు నాకు నోట్లో రాదు.
నోట్లోనే వస్తుంది, నేను అడుగుతున్నా కదా.
నాకు రాదు.
నేను నేను చెప్పినట్టు చెప్పు. డాడీ ఎక్సర్సైజ్ వల్ల లాభం ఏంటి?
డాడీ డాడీ ఎక్సర్సైజ్ వల్ల లాభం ఏంటి డాడీ?
లాభం ఏంటి?
బాడీ ఫిట్గా పెట్టుకోవచ్చు.
ఎన్ని గంటలు చేస్తున్నావు డాడీ అని అడుగు.
ఎల్ ఎన్ని గంటల వరకు చేస్తా daddy?
One and half hour per day.
నీది సిక్స్ ప్యాకా ఫైవ్ ప్యాకా డాడీ అని అడుగు.
దానికి సిక్స్ ప్యాక్సా ఫైవ్ ప్యాక్సా daddy?
Seven pack.
Seven packs అంటే నాకు దగ్గర,
ఆహా, ఆయనకి సిక్స్ ప్యాక్స్ ఉంటుంది.
నాది నైన్ ప్యాక్.
మీరు సిక్స్ ప్యాక్సా?
కాదు కాదు, నైన్ ప్యాక్ నాది.
మీరు సిక్స్ ప్యాక్సా?
నేను త్రీ అవర్స్ చేస్తా ఎక్సర్సైజ్ పడుకొని.
అవునా? పనుకోనా పనుకొని ఎంత బాగా చేయమంటుంది.
మరి సరే, నీకేం పండగలు తెలుసు?
దీపావళి,
దీపావళి రోజున మీ ఇంట్లో ఏం పిండి వంటలు చేస్తారు?
బిర్యానీ,
దీపావళి రోజున బిర్యానీ, ఇంకా మటనా చికెనా?
చికెన్.
ఏ చికెన్. క్రిస్మస్ స్పెషల్గా నువ్వు వస్తావా?
స్టోరీ వచ్చి తెలుగులో రాదు నాకు.
తమిళ్లో చెప్తావా? నా తల్లి, ఎప్పటికీ వీళ్ళకి అర్థమయ్యేది. ఒక రెండు లైన్లు చెప్పు, ట్రై చేద్దాం.
ఊర్లే
వధువులే.
అంటే ఒక ఊర్లో
ஒரு பைன்த்ரி இருந்துதான். பைன்த்ரி அந்த பைன்த்ரி கேட்டு தான் எனக்கு கோல்டன் லீஃப் வேணும் கேட்டு தான். மறுபடியும் நெக்ஸ்ட் டே எழுந்து பார்த்தா கோல்டன் லீஃப் வந்துச்சான். அது ரொம்ப ஹாப்பியாக இருந்துச்சான். மறுபடியும் ஒரு ஆள் வந்து எடுத்துன்னு போயிட்டானா. அது கண்ணாடி லிஃப்ட் கேட்டுச்சான். கண்ணாடி லிஃப்ட் வந்துச்சான். நெக்ஸ்ட் டே மார்னிங் எழுந்து பார்த்தா கண்ணாடி லிஃப்ட் வந்துச்சான். அது ரொம்ப ஹாப்பியாக இருந்துச்சான். அதுவும் காற்று வந்து உறைஞ்சி போயிடுச்சான். மறுபடியும் என்கிட்ட இல்லை தீயே போதும் அப்படின்னு சொல்லிச்சான்.
మొత్తం మీద ఏం చెప్పిందంటే పొద్దున్నే లేవాలి, బ్రష్ చేసుకోవాలి, టిఫిన్ చేయాలి, మధ్యాహ్నం భోంచేయాలి, సాయంత్రం మళ్ళా జ్యూస్ ఏదైనా తాగాలి, నైట్ భోంచేసి ఎమ్మటే పడుకోకూడదు, ఏదన్నా ఫ్రూట్ తిని పడుకోవాలి. అంతేనా?
అంతే
అంతే. క్రిస్మస్ స్పెషల్గా తమిళ్లో మాట్లాడింది, కథ చెప్పింది, నాకే అర్థం కాల. బొమ్మ మాట్లాడినట్టుంది తప్ప నాకేం అర్థం కాల.
మీరు బొమ్మ లెక్కనే మాట్లాడుతుండ్రు.
నేను కూడా ఏం చేస్తున్నావు, నువ్వు మాట్లాడితే నేను రిపీట్ చేస్తున్నావు. పెద్ద అయితే ఏమవుతావు నువ్వు?
డాక్టర్.
డబ్బులు తీసుకునే డాక్టరా, ఫ్రీగా చేసే డాక్టరా?
డబ్బు తీసే డాక్టర్.
డబ్బులు అవసరం కాబట్టి తీసుకుంటాం. ఎంత కొంచెమా ఎక్కువ?
ఎక్కువ.
మనసులో మాట చెప్తాం మేము.